Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీల ఎన్నికల నగారా అయితే మోగింది. సో ఇక్కడ మనము Warangal District వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి Parvathagiri మండల్కి రావడం జరిగింది. యాక్చువల్లీ Parvathagiri మండలంలో ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ ముప్పై మూడుకు ముప్పై మూడు మేమే కైవసం చేసుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఉన్నటువంటి Jatoth Srinivas Naik గారు అంటా ఉన్నారు. ధీమా ఏంటి, ఏం చూసుకొని ముప్పై మూడుకు ముప్పై మూడు మేమే కైవసం చేసుకున్నామని చెప్పేసి వారు అంటా ఉన్నారు. సో ఇదే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, బాగున్నారా
నమస్తే సార్.
సార్? నేను పాయింట్కి వస్తున్నా. ముప్పై మూడుకు ముప్పై మూడు గ్రామ పంచాయతీలు మేమే గెలుచుకుంటామని చెప్పేసి మీరు అంటా ఉన్నారు.
అవును సార్.
ఏంటి మీ యాక్చువల్లీ మీ ధీమా, మీరు దేన్ని చూసుకొని ఈ మాట అంటా ఉన్నారు?
మా మండలంలో ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, రెండు వందల ఎనభై ఎనిమిది వార్డు మెంబర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల మధ్య తీసుకెళ్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా స్థానిక శాసనసభ్యులు కేఆర్ నాగరాజు సారథ్యంలో అనేక రకాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు జరుగుతూ ఉన్నాయి. మేము చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలు వివరిస్తాం, ఓట్లు అడుగుతాం. ఓట్లు వేయడానికి ఈ ప్రాంత ప్రజలే ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో చేయని ప్రభుత్వాలు ఈ రెండు సంవత్సరాలనే ప్రజాప్రభుత్వం పనిచేసింది. ఏం చేసింది అయ్యా అంటే రైతుల రుణమాఫీ, రైతు బంధు, రైతు బోనసు, కాంటైనా రెండు మూడు రోజులకే మా రైతు సోదరు అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. గతంలో పాలించిన నాయకులు, గత పాలకులు తాళ్ళు తేమ తరుగు పేరుతో కింటకు మూడు నాలుగు కిలోలు దోసుకున్నారు. కానీ మేము ఇప్పుడు ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, అధికార యంత్రాంగం కానీ, కొనుగోలు నిర్వాహకులు కానీ ఒకటే చెప్పినాం, నలభై ఒక్క కిలోలే కాంటలు పెట్టాలి, రైతులకు కూడా ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినాం. అదే ప్రకారంగా కంటలు అవుతూ ఉన్నాయి, రైతులను ఆదుకుంటా ఉన్నాం, రైతులను ఆదుకునే దిశగా మేము పనిచేస్తూ ఉన్నాం.
యా, బోనస్ ఇక్కడ సకాలంలోనే పడుతుంది, వన్ టూ డేస్లోనే పడుతుందని మీరు అంటున్నారు. కానీ చాలామందికి ఇంకా బోనస్ దిక్కే లేదని చెప్పేసి అంటున్నటువంటి కొంతమంది ప్రజలు కూడా ఉన్నారు. ఏం చెప్తారు దీని గురించి?
అది ప్రజలు కాదు సార్, కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు అంటూ ఉంటారు కావచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఈరోజు ప్రజాప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలు అందుతూ ఉంటే ప్రతిపక్ష పార్టీలు ఓరలేకపోతున్నాయి. ప్రతిరోజు ఈరోజు మీరు వ్యవసాయ శాఖ అధికారులు అడగండి, కొనుగోలు కింద నిర్వాహకులు అడగండి, బ్యాంకులు అడగండి, ఇవాళ పేమెంట్ పడ్డది వడ్ల కొనుగోలు రెండు రోజుల తర్వాత బోనస్ పడతా ఉన్నది. మీ రైతులు అడగండి, వాళ్ళని కొనుగోలు దగ్గర అడగండి, చెప్తారు.
యా, రిజర్వేషన్ అంతా కంప్లీట్గా చేంజ్ అయిపోయిందా? రిజర్వేషన్ చేంజ్ అయిపోయింది కాబట్టి ఓట్లలో మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశం కూడా డెఫినెట్గా ఉంటుంది.
అవును sir,
So according to reservations, yeah, అవి మీకు ఎట్లా అనిపిస్తుంది? ప్లస్సా మైనసా?
మాకు ప్లస్సే ప్లస్సే.
ప్లస్సేనా? ఎట్లా?
ఇప్పుడు గతంలో ఒక వర్గానికే ఒక వర్గానికే ఉండేది. ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో బీసీ సోదరులకు, మైనార్టీ సోదరులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు అనేక వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నది. అందరికీ కూడా సంక్షేమ రిజర్వేషన్ కల్పించి చట్టసభలో వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వచ్చే విధంగా ఈ ప్రజాప్రభుత్వం అన్ని వర్గాలకు ఆలోచించి అందరికీ రిజర్వేషన్ కల్పించింది. ఇప్పుడు మా దగ్గర ముప్పై మూడు గ్రామాలు ఉన్నాయి.
మీదేమొచ్చింది రిజర్వేషన్? మీ మీ Parvathagiri
మా Parvathagiri ప్రాపర్లో ఎస్సీ జనరల్ వచ్చింది, ఎస్సీ జనరల్ వచ్చింది.
ఎస్సీ జనరల్.
ఇక మా మిగతా ఊళ్ళో జనాభాను బట్టి, జనాభా ప్రతిభను బట్టి రిజర్వేషన్ కల్పించారు. ఆ రిజర్వేషన్ ప్రకారమే ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మా మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు కూడా ఏ అభ్యర్థి అయితే బలపరుస్తారో వారి గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తాం, గెలిపించుకుంటాం. ముప్పై మూడు గ్రామాలు కైవసం చేసుకుంటాం. ఎమ్మెల్యే గారికి కానుక కానుకగా ఇస్తాం.
రైట్, ఇక్కడ ఎమ్మెల్యే గారికి కానుకగా ఇస్తామంటున్నారు మీరు. What about B R S and B J P? బీఆర్ఎస్ను బీజేపీని మీరు ఢీకొని మీరు గెలవగలగాలి.
అవును,
యా, బీఆర్ఎస్కి అయితే సంస్థాగతంగా వాళ్ళకి ఓట్ బ్యాంక్ కూడా ఉంది, గ్రామ స్థాయి మండల స్థాయి ఉంది. ఎట్లా ఢీకొంటారు మీరు? ముప్పై మూడుకు ముప్పై మూడు ఎట్లా కైవసం చేసుకుంటారు?
ఒకటి సార్, బీఆర్ఎస్కు స్థానిక సంస్థాగతంగా నిర్మాణం ఉందని అంటున్నారు మీరు. మొన్న జూబ్లీహిల్స్లో చూసిండ్రు, ఏం చేసిండ్రు? ఈడ ఎన్నికలు చూసిండ్రు, ఎమ్మెల్యే ఎన్నికలు చూసిండ్రు, పార్లమెంట్.
సపోర్ట్ లేకుండా కూడా వాళ్ళ డెబ్బై చిల్లర వేల ఓట్లు వచ్చినాయి జూబ్లీహిల్స్లో, సపోర్ట్ లేకుండా బీఆర్ఎస్ గురించి.
అది ఎందుకు వచ్చింది? కొంచెం అప్పుడు పాపం ఆయన చనిపోయిండు గోపీనాథ్ గారు, కొంచెం సానుభూతి పనిచేసింది అక్కడ, సిబ్బంది పనిచేసింది.
సింపతి.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఈ ప్రాంత ప్రజలు కానీ, ప్రాంత రైతు రైతాంగాన్ని కానీ, మహిళా తల్లులు కానీ, ఈ ప్రాంత ప్రజలను ఎవరు స్వీకరిస్తారు. సరే, ఎక్కడక్కడ వాళ్ళ బలం ఉండొచ్చు, లేదు అంటలేము, కానీ బలమైన సీట్లు మేమే గెలుచుకుంటాం, భారీ మెజార్టీతో గెలుచుకుంటాం. కొన్ని గ్రామాల్లో ఇనానస్ అనానస్ కూడా చేసుకుంటాం.
ఓకే, ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటిదంటే ఇక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది. సో ఇక్కడ రిజల్ట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అసలైన నిజం ఏంటో తెలుస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ అంటా ఉంది.
సారి గో ఈ ప్రాంత ప్రజలు న్యాయ నిర్ణేతలు. పోయిన ఎన్నికల్లో వాళ్ళకు కర్రుగాల్చి వాత పెట్టారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తెలుసు, ఒక పత్రిక మిత్రులుగా స్వచ్ఛ లేకుండా ఉండే పరిస్థితి ఆ రోజులల్లో. ఒక పత్రిక మిత్రుడు పోతే కూడా ఒక ఎమ్మెల్యేను, ఒక మంత్రిని, ఒక ముఖ్యమంత్రిని, ఒక మండల స్థాయి నాయకుడు కూడా మీకు టైం లేని పరిస్థితి. ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంత జనాలమంతా అనేక రకాల వర్గాల ప్రజలు, అధికారులు, ప్రెస్ మిత్రులు అందరూ స్వేచ్ఛగా ఉన్నారు.
అప్పుడు ఒక బందీలో బంధించినట్టు ఉండేది. మీకు స్వేచ్ఛ ఉండేనా? ఎవరైనా పిలిచేదా? ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరి గౌరవం వచ్చింది, మా గౌరవం వచ్చింది, ప్రాంత ప్రజల గౌరవం వచ్చింది.
ఓకే, వర్ధన్నపేట నియోజకవర్గం మొత్తం మీద నెగిటివిటీ సంపాదించుకుంది అనే మాట అక్కడక్కడ వినిపిస్తూ ఉంది.
సారిగో మా దళిత ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే మీద ఎవరు కనుక విమర్శ చేస్తూ ఉన్నారు? ఒక పెత్తందారు దొర చేస్తూ ఉన్నారు, ఒక బీసీ నాయకులు చేస్తూ ఉన్నారు. అయితే మా ఎమ్మెల్యే ఒక రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, కొంచెం అభివృద్ధి పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, ప్రజల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, ఈ ప్రాంత ప్రజలకు ఏం కావాలనో నిరంతరం అధికారులతోని అటు పోలీస్ యంత్రం కానీ, ఇటు రెవెన్యూ యంత్రం కానీ, పంచాయతీ శాఖ అధికారులు కానీ, ఇటు మా పార్టీ నాయకత్వం ముఖ్య నాయకులతో కానీ ఎప్పటికప్పుడు చర్చ పెడతా ఉన్నారు. ప్రజలకు ఏం అవసరం చేస్తూ ఉన్నారు. ఆయన ఇప్పటి వరకు అయితే మంచి అభివృద్ధి బాటలు నడిపిస్తామని మాకు తెలుస్తూ ఉన్నది, మేము చూస్తూ ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలు కూడా అదే చెప్తా ఉన్నారు.
యా ఓకే, Parvathagiri ప్రజలకు మీరేమన్నా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా ఎలక్షన్స్ గురించి?
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ ప్రాంత ప్రజలకు, మా ఆడతల్లులకు, మా రైతన్నలకు, ఒక్క పది సంవత్సరాలు పాలిచ్చిన నాయకులు, పార్టీ, ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డుని ఇచ్చిందా? ఏ గ్రామంలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందా? చూడండి మీరు. ఉచితంగా కరెంట్ ఇచ్చిందా? రెండు రెండు వందల యూనిట్లు. ఆడతల్లులకు వడ్డీల రుణాలు ఇచ్చిందా? ఇప్పటి వరకు మేము మా దగ్గర మా మండలంలో ఒక వెయ్యి డెబ్బై సంఘాలు ఉన్నాయి. అందులో పదకొండు వేల పైచిలకు సభ్యులు ఉన్నారు. వారందరి కూడా మేము ఎప్పటికప్పుడు నెలకు పది రోజులకు వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళ కష్టాలు ఏంది, బ్యాంకర్స్ ఏంది, వాళ్ళ బ్యాంక్ ఏ లోన్ ఇస్తూ ఉన్నారు, ఏమైనా ఇబ్బంది పెడుతున్నారో మాట్లాడుకుంటూ చేస్తూ ఉన్నాం. సంఘాలు బలోపేతం చేస్తూ ఉన్నాం. ఇందిరమ్మ ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తూ ఉన్నాం, సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం, అనేక రకాలు పనిచేస్తున్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఆదరిస్తారు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నాను.
యా, మహిళలకి రెండు వేల ఐదు వందలు అది ఇంకా మీరు స్టార్టే చేయలేదు, మరి అది మీకు మైనస్ అయ్యే అవకాశం ఉందా లేదా?
చూడండి సార్, మేము ఆరు గ్యారంటీలు ప్రకటించినాం ఎలక్షన్ ముందు.
అవును,
ఆరు గ్యారంటీల్లో కూడా అందులో పొందుపరచని కూడా ఇస్తూ ఉన్నాం,
సన్న బియ్యం.
అలా పొందుపరచని ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏలని ఎట్లా అనుకుంటారు? ఆరు గ్యారంటీలు ఏదైతే హామీ ఇచ్చినామో అవి కాకుండా అదనంగా ఇస్తూ ఉన్నాం. అదనంగా ఇచ్చుకుంటూ ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రాంత ప్రజల బాగు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నాం. సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి దగ్గర కానీ, ఎమ్మెల్యే గారి దగ్గర కానీ కొట్లాడి తీసుకొస్తా ఉన్నాం, అభివృద్ధి చేస్తూ ఉన్నాం.
ఈ రెండు సంవత్సరాల్లో ఇంచుమించు రెండు సంవత్సరాలు, డిసెంబర్ తొమ్మిది వస్తే రెండో సంవత్సరం మీరు కంప్లీట్ చేసుకుంటారు రెండో సంవత్సరం. ఈ రెండు ఇంచుమించు రెండో సంవత్సరంలోనే మీరు వ్యతిరేకతను మూటగట్టుకున్నారు, రేవంత్ రెడ్డి గారు వ్యతిరేకతను మూటగట్టుకున్నారని చెప్పేసి బీఆర్ఎస్ అండ్ బీజేపీ చాలా గట్టిగా వాదిస్తూ ఉంది.
సార్, బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు ఒకటే చీకటి పొందుతున్న వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, మా మండలంలోనే రేపు ఎల్లుండి తెలుస్తుంది మీకు. కొన్ని కొన్ని గ్రామాలు, కొన్ని వార్డులు నువ్వు గిన్ని నాకిన్ని, మన పోటీ పోవద్దు, పోటీ పోతే మన ఓట్లు పడవు అని చెప్పి కొన్ని ఒప్పందాలు చేసుకునే పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్ర బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చీకటి ఒప్పందం, చీకటి ఒప్పందంలో పనిచేస్తూ ఉంటారు.
ఏది ఏది బీఆర్ఎస్ బీజేపీ ఎట్లా తెలుసు? చీకటి ఒప్పందం మీకు ఎట్లా తెలుసు?
రెండు రోజులు చూడండి మీరు, ఇలా ఇరవై ఏడు తారీఖు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖు, ముప్పై తారీఖు తెలిసిపోతుంది మీ వాళ్ళ వాళ్ళ ఒప్పందాలు ఏందో అనేది. చాలా వాళ్ళు ఇదా ఉన్నారు. మా ప్రజలు ఏదైతే అభ్యర్థి వార్డు మెంబర్ కానీ సర్పంచ్లు కానీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నాం.
యా
అది మాకు నమ్మకం ఉన్నది.
యా రూలింగ్లో ఉన్న పార్టీకి ఒక సమస్య ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. అదేంటిదంటే ఒక్కొక్క మన్ ఒక్కొక్క గ్రామానికి సర్పంచ్ క్యాండిడేట్స్ ఇద్దరు ముగ్గురు డెఫినెట్గా ఉంటారు. నేనంటే నేను, నేనంటే నేను, ఇట్లా. సో ఇక్కడ తర్జన భర్జన జరుగుతూ ఉంటుంది. ఎవరికో ఒకరికో మీరు సపోర్ట్ చేస్తారు. I mean Congress party support చేస్తుంది, రిమైనింగ్ ఇద్దరికి సపోర్ట్ అనేది ఉండదు. సో అక్కడ మీకు ఓట్ల చీలిక డెఫినెట్గా ఉండేటువంటి అవకాశం ఉందా లేదా? అట్లాంటిది ఏమైనా ఉందా మీకు యాక్చువల్లీ ఇక్కడ మీ మీ Parvathagiri మండలం విషయానికి వస్తుంది?
సార్, కాంగ్రెస్ పార్టీ అంటే పెద్ద పార్టీ, పేదల party, S C S T B C minority వర్గాల పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేయడానికి చాలామంది పోటీ పడుతూ ఉంటారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక లోగో మీద పోటీ చేయడానికి చాలా అదృష్టం. ఇప్పుడు నా విషయం చెప్తాను సార్, నాకంటే ముందు చాలామంది కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏ రోజు బీఫామ్ చూడలే. కానీ నా నాలాంటి ఒక గిరిజనుడు, ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చింది, జెడ్పీటీసీ బీఫామ్ ఇచ్చింది, ఒకసారి ఇచ్చింది.
జెడ్పీటీసీ ఒకటా రెండు సార్లు
ఇస్తే కొంతమంది ఇతర పార్టీ నాయకులు ఈయనకు బీఫామ్ ఇస్తారనేది చేసారు
ఆహా
ప్రతిపక్ష పార్టీలు. ఆ రోజు అధికారంలో పార్టీ ఇప్పుడు ప్రతిపక్షం లేదు.
ఓకే,
నా మీద ఒక కోటి యాభై పది లక్షలు ఖర్చు పెట్టిండు,
కోటి
యాభై లక్షల పైసలు ఖర్చు పెట్టిండ్రు నా మీద.
మీ మీద.
అయినా కూడా కాంగ్రెస్ పార్టీ సైన్యం, కాంగ్రెస్ పార్టీ కుటుంబ బలం, కాంగ్రెస్ పార్టీ లోగో, నా జాతి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా నా వెంట ఉండి నడిపించి అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా నేను.
ఓకే, లాస్ట్ టైం అనుకుంటా మీరు చెప్పేది.
లాస్ట్ టైం Congress party గొప్పతనం చాలా పెద్దదండి.
Yeah right.
ఇక్కడ వ్యక్తులు గొప్పలు కాదు ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ గొప్పది.
యా ఇప్పుడు అది అది కాదు నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఒక గ్రామానికి ఇద్దరు నుంచి ముగ్గురు ఉన్నారు సర్పంచ్ క్యాండిడేట్స్గా, నేనంటే నేనని చెప్పేసి, ఎట్లా మీరు వీళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటా వెళ్తున్నారు?
వీళ్ళందరినీ సమన్వయం చేస్తాం. ఎవరైతే ప్రజల్లో మమేకం ఉండి ఎవరైతే ప్రజలు ఆదరించే వ్యక్తి ఉంటారో, ఎవరైతే సామ్యుడు ఉంటారో వాళ్ళ ఎన్నిక చేస్తాం. మిగతా వారికి కూడా పార్టీ పరంగా కానీ పదు ప్రభుత్వ పరంగా కానీ పదవులు వచ్చినా వాళ్ళకి భవిష్యత్తులో ఇస్తాం.
ఒకటే వ్యక్తి నిలబెడతాం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించుకుంటాం.
ఒక్కరిని నిలబెడతా నిలబెట్టిస్తా అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఒక్కరికి బదులుగా ఇంకొక వ్యక్తి కూడా నామినేషన్ వేశారనుకుందాం, మరి విత్డ్రా చేయించేటువంటి ప్రాసెస్ కూడా ఉంటుందా మీకు?
ఉంటుందండి. ఎందుకంటే పార్టీ నిర్ణయం కదా. అటు మా ఎమ్మెల్యే గారు, ఇటు మా మండలంలో ఉన్న ముఖ్య నాయకులు, జిల్లా నాయకులు, మేమందరం కూర్చొని మాట్లాడతాం. ఇప్పుడు ఒక గ్రామంలో ఇద్దరు పోటీ పడుతూ ఉన్నారు. మొన్న వడ్లకొండ గ్రామం మా దగ్గర, అక్కడి నుంచి నిన్న అభిప్రాయం సేకరణ అంటే పద్దెనిమిది పేర్లు ఇచ్చారు.
పద్దెనిమిది ఏదో ఒక గ్రామంలో,
పద్దెనిమిది పేర్లు ఇచ్చారు ఒక గ్రామంలో. అది ఎస్సీ మహిళ, ఎస్సీ మహిళ గ్రామానికి పద్దెనిమిది పేర్లు ఇచ్చారు.
ఓకే.
అంటే అందరికీ కూడా సరే పార్టీ మీద అభిమానంతోనే ఇచ్చారు, ఆశాభావాలు ఉన్నారు. అందరికైతే అవకాశం రాదు కదా. ఎవరొకరు సర్పంచ్ గెలుస్తారు, ఒకరు వార్డు మెంబర్ గెలుస్తారు. కనుక మేము ఏం చేస్తామంటే వీళ్ళందరినీ కూర్చోబెట్టి సమన్వయం చేసి వాళ్ళ సమక్షంలో వాళ్ళతోనే ఇగో ఫలాని వ్యక్తి, ఫలాని ఓ ఈ రామక్క, ఓ ఎల్లక్క, ఓ మా మల్లన్న, ఓ రాజన్న అని వాళ్ళతో మాట్లాడి పేరు తీసుకుంటాం. వాళ్ళ సమక్షంలో వాళ్ళ బలంతోనే వాళ్ళతో ప్రతిపాదిస్తాం.
రైట్. ఇప్పుడు ఈ ముప్పై మూడు గ్రామ పంచాయతీలని గెలిపే దిశగా ఏదైతే జరుగుతూ ఉందో, ఇది ఎవరికి ఎక్కువ బాధ్యత ఉంది? మీకే ఉందా? ఈ మండలం వరకు మీకేనా, ఇంకెవరికి ఉందా?
పార్టీ పార్టీ నాయకులు అందరి బాధ్యత ఉన్నది సార్, అందరి బాధ్యత ఉన్నది.
అందరి బాధ్యత ఉంది.
ఎక్కువ బాధ్యత ఎందుకంటే మండల పార్టీ అధ్యక్షుడు కాకుండా నాకు ఎక్కువ బాధ్యత ఉంటుంది, ఎక్కువ బాధ్యత ఉంటుంది.
యా యా నేను అదే అంటున్నా.
నేను కూడా నా శక్తి పెంచే మేరకు నేను కష్టపడతా, అన్ని గ్రామాలు తిరుగుతా, వార్డులు తిరుగుతా, ప్రజా సంక్షేమం ఇస్తున్న పథకాలన్నీ ప్రజలు వివరిస్తా. మా పార్టీ కేఆర్ నాగరాజు గారు బలపరిచిన వ్యక్తులను గెలిపించిన దిశగా అందరి కోసం పనిచేస్తా.
స
గెలిపించుకొని ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తా.
సర్పంచ్లు ముప్పై మూడు అంటున్నారు. ఉప సర్పంచ్ల పరిస్థితి ఏంటిది, ఎంపీటీసీల పరిస్థితి ఏంటి? అవి కూడా గెలుచుకునేటువంటి అవకాశం ఉంటుందా మీకు?
గెలుస్తాం సార్.
అవి వాటి గురించి చెప్పండి.
ఏ ఎన్నిక వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు. ముప్పై మూడు మంది సర్పంచులు, ముప్పై మూడు మంది ఉప సర్పంచ్ ఉంటారు, పక్కా ఉంటారు.
ఉంటారా పక్కా?
సరే, ఒకటి రెండు అటు ఇటు కావచ్చు. ఇప్పుడు నెంబర్స్ అనేది మనం చెప్తాము, ఒకటి కూడా దాన్ని కావచ్చు, కాదని దాని లేదు సార్. ఏదైనా కూడా
వార్డ్ మెంబర్స్,
వార్డ్ మెంబర్లు కూడా మేము సగానికి సగం బీసీలకు జనరల్ స్థానాల్లో నిలబెడతాం. బీసీ సోదరుల పట్ల మా పార్టీకి చిత్తశుద్ధి ఉన్నది, వాళ్ళు గెలిపించుకుంటాం. బీసీ సోదరులు కూడా వాళ్ళు ఏది నిరుత్సాహపడద్దు, అన్ని స్థానాల్లో వాళ్ళ అవకాశాలు ఉంటాయి. వాళ్ళు కొంచెం గెలుపు కోసం పార్టీ కానీ, మా ఎమ్మెల్యే నాగరాజు గారు కానీ, మేము కానీ వాళ్ళ కొంచెం కష్టపడతాం, గెలిపించుకుంటాం వాళ్ళకు.
ఎంపీ ఎంపీటీసీలు
సార్, ఎంపీటీసీల ప్రక్రియ ఇంకా స్టార్ట్ కాలేదు.
స్టార్ట్ కాలేదు, కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు మీరు జనసంధానంలో తిరుగుతూ ఉన్నారు, యాజ్ ఏ మండల పార్టీ అధ్యక్షులుగా తిరుగుతూ ఉన్నారు కాబట్టి మీకు మీకంటూ ఒక ఒక ఐడియాలజీ ఉంటుంది కదా, సో దాని గురించి అడుగుతున్నాను నేను.
అవునవును, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎంపీపీ ఖచ్చితంగా మేము కైవసం చేసుకుంటాం. ఎందుకు చెప్తున్నానంటే మేము రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, కానీ కాంగ్రెస్ పార్టీ Parvathagiri మండలం అధికారంలో ఉన్నది.
మేము ఆ రోజున పరిస్థితుల్లో మా ఎంపీటీసీలు చాలా బెదిరించి వితరణ చేసుకున్నారు. అయినా కూడా అయినా కూడా చాలా బలంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలను నామినేషన్ ఇస్తా ఉంటే బెదిరించిండ్రు, వాళ్ళు ఎంబాడిండ్రు.
అవునా? ఏ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు? అవునా?
అంతేందుకు మా దగ్గర తురుకల సుమారు ఎంపీటీసీ ఎస్టీ మహిళ, ఆమెను వితర చేసుకోని చెప్పి అనేక రకాల ప్రభావాలు పెట్టిండ్రు. ప్రభావాలు పెట్టి ఆమె పోతూ ఉంటే కూడా ఆమెకు వెంటాడిండ్రు. వీళ్ళని తట్టుకోలేక ఆమె కూలి పని పోయింది. కూలి పని అయింది, నాటే అయిపోయింది. నాటే అయిపోయి సాయంత్రం టైంలో మేము తీసుకొస్తా అంటే కూడా వెంటాడిండ్రు. ఆ రోజు స్వర్గీయ దేవేంద్రరావు గారు ఉన్నారు మా దగ్గర, మాజీ ఎంపీపీ గారు. వాళ్ళు ఈ విషయాన్ని గమనించి ఆ విషయం నాకు చేరవేరిస్తే నేను కూడా మా పార్టీ సంఘంలో చేరవేర్చి ఆ గేట్ దగ్గర పోయి ఎవరైతే వాళ్ళు ఎంబడి వచ్చిండ్రో వాళ్ళని పట్టుకొని పోలీసులు కేసు పెట్టడం జరిగింది.
ఓకే.
అయినా వాళ్ళు అన్ని చేసినా కూడా మేము తొమ్మిది స్థానాలు పోటీ చేసినాం. తొమ్మిది స్థానాలు పోటీ చేస్తే ఐదు ఎంపీటీసీలు గెలిచినాం. ఒక మూడు ఎంపీటీసీలు డెబ్బై ఆరు ఓట్లు, ఇరవై మూడు ఓట్లు, నూట రెండు ఓట్లతో ఓడిపోయినాం.
రైట్.
అప్పుడు మేము ఎంపీ అయ్యేటోళ్ళం. మా నా జెడ్పీటీసీ కూడా నేను ఐదు స్వల్ప మేడతో రెండు వేల ఐదు వందలతో ఓడిపోయినా.
ఇప్పుడు ఎంపీపీ మీరే అవుతారా? పక్కా.
పార్టీ నిర్ణయం అండి. పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా కూడా పార్టీ ఎంపీపీ చేస్తుందా, జెడ్పీటీ చేస్తుందా, నేను పార్టీ ఇట్లా కొనసాగించడం చేస్తుందా, పార్టీ
జెడ్పీటీసీ ఎట్లాగో ఎస్సీ వచ్చింది కదా, మండల్
జెడ్పీసీ రాలేదు, బీసీ అయింది మొన్న.
ఎస్సీ వచ్చింది అన్నారు కదా మీరు.
కాదు కాదు, మా టౌను టౌన్ వేసి మండలు మొన్న మొన్న
టౌన్ ఎస్సీ వచ్చింది, ఎస్, మండల్ బీసీ వచ్చింది. అంటే ఇప్పుడు మీరు కూడా జెడ్పీటీసీగా బరిలో దిగేది అవకాశం కూడా లేదు ఇప్పుడు మీకు.
అప్పుడు ఎస్టీ అప్పుడు ఉండే, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు.
ఏమైనా హైకోర్టు డైరెక్షన్తో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే, ఏమైనా అవకాశం వస్తే అప్పుడు మా పార్టీ నాయకత్వం, మా మండల నాయకత్వం, జిల్లా నాయకులు, మా ఎమ్మెల్యే గారు వాళ్ళందరి ఆలోచన ప్రకారం, పార్టీ ఆలోచన ప్రకారం పనిచేస్తారు.
ఎంపీటీసీగా మీరు బరిలో దిగుతారా? అయితే బరిలో దిగి ఎంపీపీగా అవ్వాలనే మీ టార్గెట్ యాక్చువల్లీ చెప్పాలంటే అదేనా?
నాకు రెండు టార్గెట్లు ఉన్నాయండి. ఎం ఎంపీపీ కానీ జెడ్పీసీ కానీ చేయాలని ఆలోచన ఉన్నది.
ఎస్. జెడ్పీటీసీ ఎట్లాగో ప్రజెంట్ అయితే లేదు.
లేదు లేదు ఏమన్నా ఆలోచన కోర్టు డైరెక్షన్ ఏమన్నా చేంజ్ చేసి ఏమన్నా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా ఎంపీపీ స్థానానికి నేను బరిలో ఉంటా.
ప్రజెంట్
మా నాయకత్వం నాకు సపోర్ట్ చేస్తారు, మా ఎమ్మెల్యే గెలవాలి.
ఫస్ట్ మీరు ఎంపీటీసీ గెలవాలి, గెలిస్తే మీరు ఎంపీపీ. Okay, right. So మీకు ముప్పై మూడు గ్రామ పంచాయతీల్లో బరిలో ఉండబోతున్నటువంటి ఈ క్యాండిడేట్స్ అందరితోని మీకు మంచి రిలేషన్ ఉందా? మంచి మంచి ఫ్రెండ్షిప్, మంచి బాండింగ్ ఉందా మీకు?
ఉండదు సార్, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు వాళ్ళంతా.
మీకు ఉందా? అంటే అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే కొంతమందికి ఉండదు, పడదు, అది ఇది అని చెప్పేసి ఉంటుంది కదా.
లేదు అట్లే అట్లేం లేదు సార్.
సో మీకు ఉందా థర్టీ త్రీ మెంబర్స్తోని?
సార్ ఇప్పుడు ఒక కుటుంబంలో మనం ఐదు నలుగురు ఐదు అన్నదమ్ములు ఉంటాం, నలుగురు ఐదు అన్నదమ్ములు ఉంటాం. కొంచెం మనకే కొంచెం మనస్పర్ధాలు ఉంటా ఉంటాయి. ఇప్పుడు మన తల్లి మనం పెట్టేటప్పుడు ఒకరి ప్రేమ ఉంటే కొంచెం ఒక ముక్క ఎక్కువ వస్తుంది, ఒకరికి ముక్క తక్కువ ఉంటుంది.
రైట్
ఒక కుటుంబం లాంటి మా కాంగ్రెస్ పార్టీ అలా కూడా మేము మాకు భయోజాలు ఉండవు, అందరం కలుపుకొని పోతాం, ఏ మనస్పర్ధలు లేకుండా సమిష్టిగా ఉండి గెలిపించుకుంటాం
రైట్. ముప్పై మూడు గ్రామ పంచాయతీలు కైవసం చేసుకుంటాం అంటున్నారు.
సార్.
రిజల్ట్ తర్వాత నాకు ఇంటర్వ్యూ ఇస్తారా సార్?
పక్కా ఇస్తా, పక్కా ఇస్తా. డేట్ రాసుకోండి, టైం రాసుకోండి, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయి అదే అదే రోజు ఓటింగ్, అదే రోజు కౌంటింగ్ ఉంటుంది. మీరు ఏ కౌంటింగ్ సెంటర్ వచ్చినా మీకు ఇదే సేమ్ ఇస్తా, ఇంటర్ ఇస్తా.
ఇంటర్ ఇస్తారు. ముప్పై మూడు ముప్పై మూడు గెలుచుకుంటారా?
ముప్పై మూడు గెలుచుకుంటూ అందులో రేపు నుంచి ఎల్లుండి నుంచి మీకు కొన్ని ఇనామస్ ప్లానే జరుగుతూ ఉంది. గ్రామాల్లో వాళ్ళే స్వచ్ఛంగా బయటకు వస్తూ ఉన్నారు.
రైట్.
ఎందుకంటే ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది, అవకాశం ఉన్నది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ ప్రభుత్వం మాది కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు ప్రధాని చేయడమే మా లక్ష్యంగా పనిచేస్తూ ఉంటాం. ఏనాడు కూడా వెనక తగ్గేది లేదు, ఖచ్చితంగా గెలిపించుకుంటాం. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇదే స్టేట్మెంట్ ఇస్తా, మీరు చూసుకోండి.
రైట్. సో రిజల్ట్ తర్వాత కూడా మీరు ఇదే మాట మాట్లాడతారు ఇక.
ఇదే మాట మాట్లాడతా. మా కార్యకర్తలు చాలా బలమైన వాళ్ళు, ఆనందంగా ఉత్సాహంగా పనిచేస్తారు. ప్రతి విలేజ్లో మా కమిటీలు ఉన్నాయండి. మా బూత్ కమిటీ ఉన్నది, ఇందిరా కమిటీ సభ్యులు ఉన్నారు.
ఓకే.
మా కుటుంబ సభ్యులే ప్రతి విలేజ్ పోయినా తొమ్మిది మంది ఉన్నారు మా వాళ్ళు.
రైట్.
తొమ్మిది కమిటీ ఉంటాయి సార్ మా దగ్గర. ఎస్సీ ఎస్టీ బీసీ కమిటీ ఉంటుంది. ప్రతి కమిటీ తొమ్మిది మంది చేసినాం.
ఓకే
తొమ్మిది కమిటీలు అంటే తొమ్మిది మంది మా కుటుంబ సభ్యులే ఉన్నారు.
ఓకే రైట్
ఈ వీళ్ళు మనిషి పది కూడా ఇరవై ఏడు సంపాదించుకుంటే మేము గెలిచే పరిస్థితి కదా
రైట్ కరెక్టే. మీ లెక్క ప్రకారం అయితే కరెక్టే.
సార్.
రైట్. ఫైనల్లీ ముగించే ముందు ఏమైనా ఏమైనా చెప్పి ముగించాలనుకుంటున్నారా? ఫైనల్ వన్ ఇంకా.
ఒకటే చెప్తున్నా సార్, ఈ మండల ప్రజలకు, ఈ ప్రాంత రైతన్నలకు, ఆడతల్లులకు ఒకటే వినవ విన్నపం చేస్తూ ఉన్నా, ఈ ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఈ ప్రజాప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు పొందండి, ఆనందించండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపించండి. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలు వచ్చే విధంగా ఈ ప్రజాప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా స్థానిక శాసనసభ్యులు ప్రజానాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తాం. ఎవరికి ఆపద వచ్చినా కూడా అండదండగా ఉంటాం, వాళ్ళ వెంట మేము ఉంటామని తెలియజేస్తా ఉన్నాను.
రైట్. సో ఇది Parvathagiri మండలానికి ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సో ముప్పై మూడుకు ముప్పై మూడు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని చెప్పేసి మండల పార్టీ అధ్యక్షులు గారు చెప్తా ఉన్నారు. బట్ ఇందులో మనం రిజల్ట్ వచ్చేంత వరకు మనము వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చూస్తున్నాను B V R T V news. అంటే then bye, take care.